నమస్తే, నా పేరు doctor Sujitha, chief consultant of Arogyavardhini Ayurvedic hospital. ఒక ఏజ్ వచ్చిన తర్వాత నార్మల్గా మోకాలలో గుజ్జు అరిగిపోవడం అండ్ మోకాలలో నొప్పి రావడం అండ్ నడవలేకపోవడం, ఎక్కలేకపోవడం మెట్లు లాంటివి అండ్ నడుస్తున్నప్పుడు కట్ కట్ అని సౌండ్ రావడం చాలామంది పెద్దవాళ్ళలో మనం చూస్తూ ఉంటాం. దీన్నే ఆస్టియో ఆర్థరైటిస్ అని అంటారు. అయితే ఈ ఆస్టియో ఆర్థరైటిస్కి కన్వెన్షనల్ మెథడ్స్లో సర్జరీ చాలా వరకు అడ్వైజ్ చేస్తూ ఉంటారు. సర్జరీ అనేది ఎప్పుడైనా కూడా కొంచెం కాంప్లికేటెడ్గానే ఉంటుంది అండ్ ఎకనామికల్గా కూడా అందరూ కూడా దాన్ని అఫర్ అఫోర్డ్ చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. సో సింపుల్గా అలా కాకుండా ఎలాంటి సర్జరీస్ లేకుండా మనం వాడే కొన్ని రకాలైనటువంటి ఆహారాలు లేదా ఔషధాల వల్ల మనం దీన్ని మార్చలేమా అంటే డెఫినెట్గా ఆయుర్వేదిక్లో కొన్ని రకాలైనటువంటి ఆహారాలు అండ్ కొన్ని రకాల ట్రీట్మెంట్స్ వల్ల త్రీ టు సిక్స్ మంత్స్లోనే మోకాళ్ళలో నార్మల్ పద్ధతిలో మనము గుజ్జు అనేది తీసుకురావచ్చు అండ్ ఎలాంటి శస్త్రచికిత్స లేకుండా మోకాళ్ళ గుజ్జును అనేది నార్మల్గా కూడా చేసుకోవచ్చు. సో అలాంటి వాటిల్లో ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్తో పాటు ఇంట్లో ఎవరికైనా అవైలబుల్గా ఉండి రెగ్యులర్గా చేసుకొని తాగగలిగింది మెంతులతో చేసే కషాయం. నార్మల్గా మెంతుల్లో జిగురు పదార్థం ఎక్కువగా ఉంటుంది. అది మోకాళ్ళలో ఉన్నటువంటి గుజ్జుని సాధారణంగా నార్మల్ వేలో సహజంగా పెంచే గుణాన్ని కలిగి ఉంటుంది. సో మెంతుల్ని రెగ్యులర్గా తినే వాటిల్లో ఎక్కువగా తీసుకుంటూ, అంటే మెన్ దోశలు వేసుకున్నా లేదా కూర చేసుకున్నా ఏది చేసుకున్నా కూడా కొంచెం మెంతుల్ని ఎక్కువగా యాడ్ చేస్తూ తీసుకోవాలి. అండ్ మెంతులతో లడ్డూలాగా కూడా చేసుకోవచ్చు. నార్మల్గా ఈ సీజన్లో అంటే డిసెంబర్ జనవరిలో చాలామంది నార్త్ సైడ్ మేతి లడ్డు అని మెంతుల్ని దోరగా వేయించి పౌడర్ చేసుకొని దాన్ని బెల్లం కషాయంలో చిన్న చిన్న ఉసిరి గిం ఉసిరికాయంత ఉండలుగా చేసుకొని రెగ్యులర్గా రోజు ఒకటి తింటూ ఉంటారు. తినడానికి కొంచెం చేదుగా ఉంటాయి కానీ ఇవి చాలా ఆరోగ్య ఆరోగ్యాన్ని నార్మల్ చేస్తాయి. అంటే గుజ్జును తేవడమే కాకుండా హెయిర్ లాస్ అవ్వకుండా చూస్తాయి అండ్ హార్మోన్స్ రెగ్యులరై హార్మోన్స్ని రెగ్యులరైజ్ చేయడానికి యూజ్ అవుతాయి అండ్ ఓవర్ వెయిట్ని కూడా ఇవి కంట్రోల్ చేస్తాయి. సో ఇన్ని లాభాలు ఉన్నటువంటి ఈ మెంతుల లడ్డుని రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నట్టయితే మోకాళ్ళ గుజ్జు అనేది బాగా పెరుగుతుంది. అండ్ ఇంకొకటి మెంతులతో చేసే కషాయం. నార్మల్గా మెంతులతో చేసే కషాయాన్ని రెగ్యులర్గా ఒక two months to three months వాడినట్టయితే మోకాల్లో గుజ్జు అనేది చాలా వరకు నార్మల్ అవుతుంది. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఓన్లీ త్రీ. సో ఒకటి మెంతులు, రెండోది జీలకర్ర అండ్ మూడోది మిరియాలు. సో మెంతులు వంద గ్రాములు తీసుకున్నట్టయితే జీలకర్ర యాభై గ్రాములు అండ్ మిరియాలు ఐదు గ్రాములు తీసుకోవాలి. వీటన్నిటిని కూడా దోరగా వేయించి పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఈ పౌడర్ని ఎవ్రీడే మార్నింగ్ రోజు ఒక ఫైవ్ గ్రామ్స్ టూ కప్స్ వాటర్లో వన్ కప్ అయ్యేదాకా మరిగించి కొంచెం బెల్లం యాడ్ చేసుకుని తీసుకోవాలి. సో దీన్ని తీసుకోవడం వల్ల వాతానికి సంబంధించినటువంటి చాలా సమస్యలు తగ్గడమే కాకుండా మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళకు సంబంధించిన సమస్యలు తగ్గుతాయి అండ్ మోకాళ్ళ గుజ్జు కూడా నార్మల్ వేలో వస్తుంది. Thank you.